రాఖీ పండగ వస్తుంది. ప్రతి అన్న ప్రతి చెల్లి కోసం ఎదురు చూసే శుభదినం. ప్రతి చెల్లి ప్రతి అన్నను కలవాలని ఎదురు చూసే శుభదినం. ఆ రోజు ప్రతి అన్నకి ప్రతి చెల్లికి ఆనందానికి అవధులే ఉండవు. మా చెల్లి వస్తుంది, మాకు రాఖీ కడుతుంది, మా చెల్లి వస్తుంది, మా అన్నయ్యలు ఉంటారు, మా అన్నయ్యలు కలవచ్చు, మా అన్నయ్యలకి రాఖీలు కట్టొచ్చు. మా అన్న, మా చెల్లి, మా అన్నదమ్ములు, మా చెల్లి అందరమీ కలుస్తాం, ఆనందంగా ఉంటాం. ఇంతకన్నా వేల కోట్ల ఆస్తులున్నా మాకేమీ కాదు. మా అన్నదమ్ములు, మా అప్పచెల్లెళ్ళు మేమందరమీ కలుస్తాం. మా చెల్లి మా ఇంటికొచ్చి మమ్మల్ని ఆశీర్వదించమని, అలాగే మా అన్నదమ్ములకి శుభాలు జరగాలని మా చెల్లి ప్రేమతో రాఖీ కట్టి మా ఆశీర్వాదాలు తీసుకొని మేము బాగోవాలని మా చెల్లి కోరుకొని, మా చెల్లి బాగోవాలని మేము కోరుకునే ఒక శుభదినం. ఇటువంటి ఆనందం ఎన్ని కోట్ల ఆస్తులున్నా రాదు. ప్రతి చెల్లి ఉన్న అన్నదమ్ముడు ఆనందపడే క్షణం ఇది. దీనిని ఎవ్వరూ వదులుకోరు. నేను కూడా. మేమైతే రాఖీ పండగ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. మా చెల్లి వస్తుంది, మాకు రాఖీ కడుతుంది. అలాగే మా ముగ్గురు అన్నదమ్ములము కూడా వెయిట్ చేస్తాం. ప్రతి సంవత్సరం మాకు ఎన్ని పనులున్నా మేము వదులుకొని మా చెల్లి కోసం ఎదురు చూస్తూనే ఉంటాం. ఆ రోజు రానే వస్తుంది. ప్రతి అన్న చెల్లెళ్ళ పండగ ఈ రాఖీ పండగ. దీనిని ఎవరైనా ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నా మిస్ చేసుకోకండి సోదరులారా. మన చెల్లి మనతో ఆనందంగా గడిపే క్షణాలు, మనల్ని మా అన్నదమ్ములు బాగోవాలి అనే కోరుకునే క్షణాలు అతి త్వరలో రాఖీ పండగ వస్తుంది. రాఖీ పండగ అంటే అన్నా చెల్లెళ్ళ పండగ, అక్కా తమ్ముళ్ళ పండగ. ఈ పండగను ఎవరైనా వదులుకుంటారా? నేనైతే వదులుకోను. మరి మీరు?